శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జ ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సమన్వయాధికరణం మనం ఆ భాగం ఆరు ఆరో భాగంగా చదువుకుంటున్నాం. సమన్వయాధికారంలో ఆరో భాగంగా చెప్పుకుంటున్నాం. ధర్మ ధర్మాలు సుఖదుఖ హేతువులు. సుఖదుఖాలను అనుభవించడానికి తప్పకుండా ఏదో ఒక దేహం ధరించవలసి ఉంటుంది. ఆ విధంగా దేహం ధరించాడా సుఖదుఖాలతో ప్రియాప్రియాలతో సంబంధం లేకుండా ఉండడు. శరీర సంబంధం లేని వానికి సుఖదుఖాలతో సంబంధం ఉండదు అని శృతి చెప్పుచున్నదనగా శరీర సంబంధం లేకుండా ఉండాలంటే ధర్మాధర్మాలు చేయకూడదని చెప్పినట్లయినది. మనం ధర్మ అధర్మాలు చేయడం వల్ల మళ్ళీ జన్మకు కారణం అవుతుంది. అందుకని శరీరం లేకపోవటమే అన్నట్టుగా ధర్మాధర్మాలు చేయకూడదని చెప్పు చెప్పినట్లు అవుతుంది. మనకి ఇలా వివరిస్తుంది శృతి అని చెప్తున్నారు. శరీరం లేకపోవడమే అంటే మోక్షమే. శరీరం అనేది లేకపోతే మోక్షమే. అందుచేత మోక్షం అనేది వేద చోదితాలైన ధర్మ ధర్మాల కార్యం, వాట వల్ల కలిగేది కాదు కాదని అర్థం. ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఎన్నిట్ల వల్ల అది సాధ్యం కాదు. వే వాళ్ళు వేదాలు చోదిస్తాం వల్ల ధర్మాధర్మాలు కార్యం ధర్మాధర్మాలు చేయడం వల్ల కలిగేది కాదని చెప్తున్నారు. అశీరత్వమేవేతి, శృతిలో చెప్పిన అశీరత్వం కూడా ధర్మకార్యమే, ధర్మం వల్ల లభించేదే అని చెప్పవచ్చు కదా. అనగా ధర్మఫలం విచిత్రంగా ఉంటుంది గాన కొన్ని విధాలైన ధర్మం వల్ల సుఖం కలిగినట్లు అంతకంటే ఉత్కృష్టమైన ధర్మం వల్ల అశీరత్వ రూపమైన మోక్షం కలగవచ్చు కదా అని భావం. మంచి పనులు చేయడం వల్ల మంచి మోక్షం కలగవచ్చు కదా అంటున్నారు. ఇలా చెప్పకూడదు. ఎందువల్లనగా ఆ శరీ అశీరత్వం అనేది జీవునికి స్వభావ సిద్ధమైనది. ఈ విషయాన్ని స్థూల శరీరం స్థూల శరీరం లేనిది, అస్థిరమైన అనేక శరీరాల్లో ఉన్నది, గొప్పది, సర్వవ్యాపి అయిన ఆత్మను తెలుసుకున్నవాడు ఈ సంసార దుఃఖం అనుభవించడు. అన్ని తెలుసుకున్నవాడు, పరమాత్మను తెలుసుకున్నవాడు ఈ సంసార దుఃఖం అనుభవించడు. ఈ ఆత్మ ప్రాణం గాని మనసు గాని లేనిది. ఈ ఆత్మ అనేది ప్రాణం లేనిది, మనసు కూడా లేనిది, అనగా లింగ శరీరం లేనిది, శుద్ధము. ఈ పురుషుడు ఆత్మ దేనితోనూ సంబంధం లేనిది ఇత్యాది శృతులు చెప్పుచున్నాయి. అందుచేత మోక్షం అనే అశీరత్వం ఆచరించవలసిన కర్మల ఫలం కంటే విలక్షణమైనది. మోక్షం అనేది కర్మల కంటే విలక్షణమైంది, నిత్యమైనది అనే విషయం నిశ్చితం ఆ వర్ణకంలో చెప్పారు. మళ్ళీ ఇంకొక వర్ణకం మొదలు పెడుతున్నాం. ఒక్కొక్క వర్ణకంలా చెప్తున్నారు.
తత్రేతి నిత్యములని చెప్పే వాటిలో కూడా ఒక తెగకు చెందినది పరిణామ నిత్యం. ఏది వికారం చెందుతున్నా కూడా అదే ఇది అనే బుద్ధి అనుభవ అనువర్తిస్తుంటుందో అది పరిణామ పరిణామ నిత్యం పరిణామ నిత్యం. ఉదాహరణకు జగత్తు నిత్యమని అంగీకరించే వాళ్ళు మతం ప్రకారం జగత్తే నిత్యమని అంగీకరించే వాళ్ళు మతం ప్రకారం పృథ్వీ మొదలైనది పరిణామ నిత్యం. అలాగే సాంఖ్యుల గుణాలు కూడా పరిణామ నిత్యాలు. సాంఖ్యులు కూడా ఉదాహరణ జగత్తు నిత్యం అనే వాళ్ళది పరిణామ నిత్యం అంటున్నారు. భూమి ఒకప్పుడు గడ్డి మొదలైన వాటితో కప్పబడి ఉంటుంది, మరొకప్పుడు అదంతా మట్టిగా మారిపోతుంటుంది. ఈ విధమైన పరిణామాలు కలుగుతున్నా అంటే మార్పు జరుగుతున్నా ఆ పృథ్వీయే ఇది అనే బుద్ధి అనూహిత అనూహితంగా ఉండటం చేత పృథ్వీని పరిణామిత్యం అని జగన్మిథ్య తత్వాదులు అంటారు. అట్లే సాంఖ్యుల సిద్ధాంతం ప్రకారం ప్రళయకాలంలో సత్వ రజ స్తమో గుణాలనే మూడు గుణాలు సమ ప్రాధాన్యంతో ఉన్నప్పుడు దానిని ప్రధానం అంటారు. ఆ మూడింటిలో హెచ్చుతగ్గులనే పరిణామం వచ్చినప్పుడు జగదృష్టి జరుగుతుంది. సత్వ రజోస్తమ గుణాలు సమాన ప్రాధాన్యంలో ఉంటే ఉండాలి అని చెప్తారు. వాటిలో హెచ్చు తగ్గులు వచ్చినప్పుడే జగత్ సృష్టి జరుగుతుంది. ఈ విధంగా పరిణామం అంటే మార్పు జరుగుతున్నా ఈ ఆ గుణత్రయం నిత్యమే అని వాళ్ళు అంగీకరిస్తారు. పరిణామ నిత్యత్వం అనగా ఇదే. ఈ విధంగా మార్పు జరుగుతున్నా ఆ గుణత్రయాలు నిత్యమే అని వాళ్ళు అంగీకరిస్తారు అని చెప్తున్నారు. ఈ బ్రహ్మమై ఈ బ్రహ్మ అయితే ఆ విధంగా పరిణామ నిత్యం కాదు. అవన్నీ సృష్టి జరుగుతా సృష్టి జరుగుతుంది, మళ్ళీ మారుతుంది, అట్లా ఉంటది కదా. అట్లా కాకుండా ఈ బ్రహ్మ అయితే ఈ విధంగా పరిణామ నిత్యం కాదు, బ్రహ్మ అయితే మార్పు చెందదు, ఎట్టి పరిణామములు చెందని నిత్య వస్తువని చెబుతున్నారు. ఈ పరబ్రహ్మ అయితే పారమార్థికమైనది, కూటస్థమైనది, ఏమాత్రమూ కదలిక లేనిది, నిత్యము ఆకాశం వలె అంతటా వ్యాపించినది, ఎలాంటి వికారాలు లేనిది, ఎల్లప్పుడూ తృప్తి పొంది ఉన్నది, అవయవాలు లేనిది, స్వయం ప్రకాశ స్వభావం కలది. ధర్మ ధర్మాలు వాటి కార్యాలతో సహా దీని యందు ప్రసరించవు. మూడు కాలాలు కూడా దీని విషయంలో ప్రవర్తించవు. మోక్షం అనే పేరుగల అశరీరత్వం అనగా ఇదే. సృష్టి స్థితి లయాలు అన్ని జరుగుతున్నా సరే నిశ్చలంగా ఏమి అశరీరత్వం అనగా ఏంటి, వాటికి స్థిర స్థిరంగా ఉంటారని చెప్తున్నారు. ఏ బ్రహ్మ ధర్మం కంటే భిన్నమైనదో, అధర్మం కంటే భిన్నమైనదో, కృతం కంటే అంటే కార్యం కంటే, అకృతం కంటే, కారణం కంటే, కార్యం కారణం కంటే అన్యమో, భూత భవిష్యత్ వర్తమానాల కంటే అన్యమో ఇత్యాది శృతులు ఈ విధమైన బ్రహ్మనే బోధిస్తున్నాయి.
భూత భవిష్యత్తులు అవన్నీ ఏ ఏముండవో, కార్యం కారణం ఏముండదో ఇవన్నీ ఇట్లా చెప్తున్న వల్ల ఎన్ని అందుగా ఇవన్నీ చెప్తున్నది కాబట్టి ఇట్లాంటి శృతులు ఈ విధమైన బ్రహ్మనే బోధిస్తున్నాయి. అందువల్ల దేని జిజ్ఞాస ఇప్పుడు చెప్పబడుతున్నదో ఆ బ్రహ్మ ఇదే. ఆ బ్రహ్మ కార్యానికి అంగంగా ఉపదేశించబడినట్లయితే చేయదగిన ఆ అకార్యం చేత మోక్షం సాధించదగినదైతే అలాంటి మోక్షం అనిత్యం అయిపోతుంది. అప్పుడు మోక్షం అనేది తరతమ భావంతో ఉన్న పైన చెప్పిన అనిత్య అనిత్యాలైన కర్మఫలాల్లోని ఒక అతిశయం అని చెప్పినట్లవుతుంది. అప్పుడు మోక్షం అనేది తరతమ భావంతో ఉన్న పైన చెప్పిన అనిత్యాలైన కర్మఫలాల్లోనే ఒక అతిశయం అని చెప్పినట్లవుతుంది. మోక్షం నిత్యమైనది అని మోక్షం అంగీకరించిన దార్శనికులందరూ అంగీకరించి ఉన్నారు. అందువల్ల బ్రహ్మ కార్యానికి శేషంగా ఉపదేశించబడుతుందని చెప్పటం యుక్తం కాదు. కార్యం కారణాలు, భవిష్యత్తు, భూత భవిష్యత్తులు ఇవన్నీ గురించి కాదు, ఆ అవన్నిటి వల్ల మోక్షం వస్తుంది అనేది అంగీకరించట్లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఇంకొక వర్ణకం. మరొక విషయం ఏమనగా, నేనే బ్రహ్మను అని ఎవడు తెలుసుకుంటాడో అతడు బ్రహ్మయే అవుతాడు. కార్యకారణ రూపుడైన కార్యకారణాధారమైన ఆ పరబ్రహ్మ చూడబడగానే వాటి కర్మలన్నీ నశిస్తాయి. బ్రహ్మని ఎప్పుడైతే చూస్తామో అప్పుడు వాళ్ళ కర్మలన్నీ నశిస్తాయంట. బ్రహ్మ స్వరూపమైన ఆనందాన్ని తెలుసుకున్నవాడు దేని నుండి భయపడడు. జనక, ఆత్మజ్ఞానవంతుడవటం వల్ల నువ్వు అభయం పొందావు. ఆత్మజ్ఞానం వంతుడవటం వల్ల నువ్వు అభయం పొందావు. జీవుని పేరుతో ఉన్న బ్రహ్మ గురూపదేశం వల్ల తనను నేనే బ్రహ్మని తెలుసుకున్నాడు. జీవుడుతో పేరు జీవుడి పేరుతో ఉన్న బ్రహ్మ అతను కూడా బ్రహ్మే అని ఆ బ్రహ్మ ఉపదేశం వల్లే తనను తేనే నేను కూడా బ్రహ్మని తెలుసుకున్నాడు. తనను తనను నేనే బ్రహ్మని తెలుసుకున్నాడు. ఆ విధంగా తెలుసుకునడం వల్ల పూర్ణమైన బ్రహ్మగా అయ్యాడు. అప్పుడు తెలుసుకోవడం వల్ల పూర్ణమైన బ్రహ్మగా అయ్యాడు. నేనే బ్రహ్మను అని ఏకత్వాన్ని సూచించిన వానికి ఇక్క మోహం గాని శోకం గాని ఎక్కడుంటుంది? ఇత్యాది శృతులు బ్రహ్మజ్ఞానం కలిగిన వెంటనే మోక్షం లభిస్తుందని చెబుతూ బ్రహ్మజ్ఞానానికి మోక్షానికి మధ్య మరొక కార్యాన్ని నివారిస్తున్నాయి. అనగా జ్ఞానం తర్వాత చేయవలసిన మరొక కార్యం ఏదీ లేదని చెబుతున్నాయి. బ్రహ్మజ్ఞానం కలిగిన వెంటనే సర్వా సర్వాత్మ భావం అంటే నేనే సర్వం అనే భావం కలుగుతుంది అంట. సర్వాత్మ భావం అంటే నేనే సర్వం అనే భావం కదా కలుగుతుంది. ఈ రెండింటి మధ్య చేయవలసినది మరొకటి లే మరొకటి ఏదీ లేదు అని చెప్పటానికి ప్రమాణంగా ఆ బ్రహ్మ ఈ ప్రత్యేగాత్మయే అని చూచిన వామ వామదేవ ఋషి నేను మనువుగాను సూర్యుడుగాను అయినాను అని గ్రహించాడు. ఎప్పుడైతే ఆ స్థితి చేరతారో వాళ్ళు అన్నిట్లోనూ వాళ్ళే కనిపిస్తారు. వామదేవుల్లోనూ వామదేవ ఋషి చూస్తే అతను మనువు తనే, సూర్యుడు తనే అన్ని గ్రహించాడంట. ఇత్యాది శృతి వాక్యాలు కూడా ఉదహరించవచ్చును.
శృతివాక్యాలు ఇటువంటివన్నీ ఉదాహరిస్తున్నారంట. తిష్టన్ గాయతి అంటే నిలబడి గానం చేస్తున్నాడు అన్నప్పుడు నిలబడటానికి గానం చేయడానికి మధ్య అతడు మరొక పని ఏదీ చేసినట్టు ఏ విధంగా తెలియడం లేదో అదేవిధంగా బ్రహ్మ జ్ఞానానికి మోక్షానికి మధ్య మరో కార్యం ఏదీ లేదని తెలుస్తున్నది. అంటే నిల నిలబడి గానం చేస్తున్నాడంటే అటు మధ్య ఏదీ లేదు కాబట్టి ఏ విధంగా తెలియటం లేదో అదేవిధంగా బ్రహ్మ జ్ఞానానికి మోక్షానికి మధ్య మరొక కార్యం ఏదీ లేదు అని చెప్తున్నారు. ఆత్మ జ్ఞానానికి ఫలం మోక్ష ప్రతిబంధాన్ని తొలగించడం మాత్రమే. ఆత్మజ్ఞానం కలగంటే మోక్ష మోక్షం కలగటానికి ఉన్న అడ్డంకులు తొలగిపోవటమే అని చెప్తున్నారు. అనగా మోక్షం రాకుండా అడ్డుగా నిలిచిన అజ్ఞానాధికాన్ని తొలగించడం మాత్రమే. అదే చెప్పారు, మోక్షం రాకుండా అడ్డుగా నిలిచిన అజ్ఞానాధికాన్ని తొలగించడం మాత్రమే ఆత్మజ్ఞానానికి ఫలం. ఆత్మజ్ఞానం అంటే అడ్డులన్నీ తొలగిపోతాయని, అది తొలగిన వెంటనే మోక్షమే అని అవిద్య యొక్క అవతలి ఒడ్డుకు చేర్చిన నీవే మా తండ్రివి. ఆత్మజ్ఞానం కలవాడు శోకాన్ని దాటుతాడు అని మీ వంటి వారి నుంచి విన్నాను. అందువల్ల ఓ పూజ్యుడా, నేను శోకంతో ఉన్నాను, అందుచేత నన్ను శోకానికి అవతలి ఒడ్డున చేర్చుము. ఈ విధంగా నారదుడు ప్రార్థించగా పూజ్యుడైన సనత్కుమారుడు తపస్సుచే పాపాలన్నీ దగ్ధాలైపోయిన ఆ నారదునికి అజ్ఞానం యొక్క అవతలి ఒడ్డు అయిన బ్రహ్మను చూపినాడు. అప్పుడు బ్రహ్మం చూపించాడంట, బ్రహ్మం చూపించాడంట. ఇత్యాది శృతులు చెప్ప చెప్పుచున్నవి. న్యాయ దర్శనాచార్యుడైన గౌతముడు చెప్పిన న్యాయ సంగతం సమ్మతమైన సూత్రం కూడా ఈ విషయమే చెబుతున్నది. అయితే మిథ్యా జ్ఞానం తొలగటం మాత్రం బ్రహ్మైత్వ బ్రహ్మాత్మేకత్వం జ్ఞానం వల్ల మాత్రమే కలుగుతుంది. బ్రహ్మ ఐకత్వం జ్ఞానం వల్ల మాత్రమే కలుగుతుంది. దీని గురించి వివరణ చెప్తున్నారు. దుఃఖము, జన్మ, ధర్మాధర్మాల విషయంలో ప్రవృత్తి దోషం, మిథ్యా జ్ఞానం అనే ఈ ఐదింటిలో ఉత్తరోత్తరం తొలగిపోగా దాని వెనుక నున్నది తొలగిపోయి మోక్షం లభిస్తుంది అని గౌతమ సూత్రానికి అర్థం. నేను నల్లగా ఉన్నాను, నేను తెల్లగా ఉన్నాను ఇత్యాది జ్ఞానం మిథ్యాజ్ఞానం. మిథ్యాజ్ఞానం నశిస్తే రాగ ద్వేష మోహాది దోషాలు నశిస్తాయి. ఆ దోషాలు నశిస్తే ధర్మ ధర్మ రూప ప్రవృత్తి నశిస్తుంది. ఆ ప్రవృత్తి లేకపోతే జన్మ ఉండదు. అట్లా అట్లా ప్రవృత్తి ఏమీ లేకపోతే ఇంకా జన్మ ఉండదు. జన్మ లేకపోతే దుఃఖం నశిస్తుంది. దుఃఖ వినాశమే మోక్షం అని ఆ సూత్రానికి అర్థం. దుఃఖం తొలగిపోవటమే మోక్షం అని చెప్తున్నారు. అయితే దీని వెనుకనున్న సూత్రంలో గౌతముడు ఆత్మ ఇతర పదార్థాల కంటే భిన్నమైనది అనే తత్వజ్ఞానం వల్ల మోక్షం లభిస్తుందని చెప్పి ఉన్నాడు.
ఇతర పదార్థాల కంటే భిన్నమైనది తత్వజ్ఞానం వల్ల, ఆ పదార్థాల కంటే భిన్నమైన తత్వజ్ఞానం వల్లే మోక్షం లభిస్తుందని చెప్పుకున్నాడు. ఇతర పదార్థ భిన్నాత్మ తత్వజ్ఞానం వల్ల మోక్షం ఎలా వస్తుంది అనే దానికి సమాధానంగా దుఃఖ జన్మ ఇత్యాది సూత్రం చెప్పాడు. ఈ సూత్రాన్ని ప్రమాణంగా ఉదహరించడం ద్వారా ఇతర పదార్థ భిన్నమైన ఆత్మ యొక్క జ్ఞానం వల్ల మోక్షం కలుగుతుంది అనే గౌతమ సిద్ధాంతాన్ని అంగీకరించినట్లవుతుంది కదా. అప్పుడు ఇతర పదార్థాలు సత్యంగా ఉన్నట్లు, వాటికంటే ఆత్మ భిన్నం అయినట్లు చెప్పినట్లవుతుంది కదా అని సందేహం కలుగుతుంది. ఆ సందేహం నివర్తించడానికే మిథ్యాజ్ఞానాపాయశ్చ బ్రహ్మేత్వకత్వ విజ్ఞానాద్భవతి అని చెప్పబడింది. అనగా తత్వజ్ఞానం వల్ల ముక్తి కలుగుతుంది అన్నంతవరకే మాకు గౌతమ మతం అంగీకార్యం. వీళ్ళు ఏం చెప్తున్నారంటే తత్వజ్ఞానం వల్ల ముక్తి కలుగుతుంది అన్నంతవరకే మాకు గౌతమ మతం అంగీకార్యం అని చెప్తున్నారు. ఆ తత్వజ్ఞానం అంటే ఏమిటి అనగా బ్రహ్మై బ్రహ్మాత్ ఏకత్వ జ్ఞానమే తత్వజ్ఞానం అని మా సిద్ధాంతం. దానివల్ల విద్యా జ్ఞానాదులు వరుసగా నశిస్తాయి అన్నంతవరకే ఈ సూత్రం ప్రమాణంగా ఉదహరించబడింది. ఆయన చెప్పిన దాంట్లో ఏమి ఏమి ప్రమాణంగా తీసుకున్నారంటే తత్వజ్ఞానం తొలగి కలిగి కలగగానే ఆ బ్రహ్మత్వ బ్రహ్మ ఏకత్వ జ్ఞానం కలుగుతుందని ఆ సిద్ధాంతంలో అదొకటే తీసుకున్నారు, ప్రమాణంగా తెలుసుకున్నారని చెప్తున్నారు. ఇంకా చాలా ఉంది, రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సమన్వయ అధికారంలో ఆరో భాగంగా చెప్పుకున్నాం.